అవని వాళ్ళ అత్తయ్యని తీసుకుని ఇంటికి చాలా కోపంగా వస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. అది వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అవని దగ్గరికి వస్తూ ఉంటారు. ఏంటి శ్రేయ, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? పెద్దవాళ్ళతోనే ఇలాగనైనా ప్రవర్తించేది, పెద్దవాళ్ళని ఇలాగైనా చూసుకునేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా నువ్వు చదువుకున్నావు కదా, ఆ మాత్రం కూడా తెలియదా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయకైతే చాలా కోపం వచ్చేసి, ఏంటి ఇంట్లో విషయాలన్నీ తీసుకొని వెళ్ళి ఆవిడ గారికి ప్రచారం చేసి మా మీదకు ఉసుగొల్పుతున్నారా మీరు అని చెప్పేసి అయితే పార్వతికి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అవని వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం, అవును అత్తయ్య, ఇలా మీరు ఎందుకు చేస్తున్నారో అర్థం కావటం లేదు. పెద్దవాళ్లే కదా, మీకు ఆ మాత్రం కూడా తెలియదా? ఇంట్లో ఉన్న వాళ్ళ మీదకి ఈవిడ్ని ఉసుగొలిపి మరీ మా మీదకు కోపంగా తీసుకొని వస్తారా? ఈ మాత్రం బుద్ధి బుర్ర అయినా మీకు ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవనికైతే చాలా కోపం వచ్చేసి, శ్రేయ అత్తయ్యతో ఇలాగేనా మాట్లాడేది అని చెప్పేసి అయితే తన చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం శ్రేయ శ్రేయ మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే శ్రేయకి బుద్ధి చెప్పడం కాదు, ముందు నీకు బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ పల్లవిని కొట్టడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని కొట్టబోతూ ఉండగా భరత్ అయితే తన చేయి పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి భరత్ ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భరత్ మాత్రం, అక్క నువ్వు ఇలా కొట్టడానికి ఇంట్లో ఉన్న వాళ్ళని నేను ఊరుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా అవని వైపు చూస్తూ ఉంటుంది. చూసావా ఏం చేశానో నేను, నీ తమ్ముడినే నీ సైడ్ లేకుండా చేశాను, నేను ఏదైనా చేయగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నేను ఏదైనా చేయగలను, అది గుర్తు పెట్టుకో అని చెప్పేసి అయితే అవని దగ్గరికి వచ్చి మరీ అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.